అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు చేసినటువంటి మోసాలు ఈరోజు ఒకటొకటిగా వెలుగు చూస్తున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం తన వాలంటీర్ల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పి ప్రతి ఇంటికి మ్యాపింగ్ చేశారు. అప్పుడు అర్థం కాల ప్రజలకు ఏమి దీని. ఇప్పుడు చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వైసీపీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు వచ్చే విధంగా, తెలుగుదేశం పార్టీ వాళ్లకు హౌసింగ్ మ్యాప్లో ఏదో ఒక రీజన్ పెట్టి తీసేయడం జరిగింది. ఇది ఇప్పుడు తొలి అడుగు సుపరిపాలన కింద మేము పల్లెలకు పోయినప్పుడు చాలామంది మాకు కంప్లైంట్లు చేస్తున్నారు. మాకు తల్లికి వందనం పేరుతో మాకు ఇంకా అకౌంట్లో పడలేదని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద మాకు డబ్బులు పడలేదని చెప్తే చెక్ చేస్తే అక్కడ జరిగింది ఏమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్లో ఒక జాయింట్ కుటుంబం ఉన్నప్పుడు దాన్ని విడిపోయి ఉంటారు ఆల్రెడీ, వాళ్ళంతా కలిపి ఒక జాయింట్ కుటుంబంగా చూపించారు. అప్పుడు ఏమవుతుంది, ఒకరికి లబ్ధిదారుకి ఎగిరిపోతుంది. అవి ఎటువంటి వారికి చేశారంటే కేవలం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు మాత్రమే ఈ విధంగా చేశారు. దాంతో ఈరోజు చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు సంక్షేమ పథకాలకు నోచుకోలేకుండా పోయారు. ఇప్పుడు చేసుకోవాలంటే ఆ యాప్ ఓపెన్ కావడం లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేసేది ఏమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక సక్రమంగా జరగలేదో తిరిగి యాప్ను ఓపెన్ చేపించి తిరిగి వాళ్ళను అందులో చేర్చాలి. మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాం రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినాయి అని. నిజానికి రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినట్టు కాదు, అవి ప్రత్యేక కుటుంబాలుగా పరిగణించాల. హౌస్ హోల్డ్ మ్యాప్లో సపరేట్ అయితేనే సపరేట్ అయినట్లు. ఈ విధంగా వాళ్ళ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకోవడానికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను దుర్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ని చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిని పునరుద్ధరించి తల్లికి వందనం పేరుతో ఇచ్చేటువంటి లబ్ధిదారులకు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చే అన్నదాతలకు తిరిగి చాలా మందికి నష్టపోతారు కాబట్టి వాళ్ళందరినీ చేర్చాల హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే అంతేకాదు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మీరు రోడ్లు బ్రహ్మాండంగా ఇచ్చారు ఎన్ఆర్జీ స్కీమ్ కింద. దాదాపు తొమ్మిది నెలలు అవుతోంది రోడ్లు వేసేసి, వాటికి బిల్లులు ఇంతవరకు చెల్లించలా. దయచేసి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి కార్యకర్తలు నష్టపోయారు ఇప్పటికే, నష్టపోకుండా వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈవేళ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన తన పాలనను ఎన్డీఏ కూటమి ద్వారా చాలా చక్కగా ముందరికి తీసుకొని పోతున్నారు. ఈవేళ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అంటూ లేకుండా చేసినటువంటి గత పాలకుల నిర్లక్ష్యానికి ఈవేళ రాజధానిని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు తీసుకొని పోతున్నారు ఆయన. అదేవిధంగా ఈవేళ నదుల అనుసంధానం, మామూలుగా ప్రతి సంవత్సరము నదులు నిండేదానికన్నా ఒకటిన్నర నెల ముందే ఈసారి వర్షాలు సమృద్ధిగా పడి ఎగువ ప్రాంతాల్లో ఈవేళ నదులన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఉన్నాయి. ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాలకు తెలుగు గంగ కానీ, హంద్రీనీవా కానీ, అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ ద్వారా కానీ ఈ విధంగా మనకున్నటువంటి నదుల అనుసంధానం ద్వారా రాయలసీమ ప్రాంతానికి వచ్చేటువంటి అన్ని నదుల ద్వారా ఈవేళ రాయలసీమ జిల్లాల్లోకి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధతో ఈవేళ కుప్పం వరకు తీసుకొని పోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మొత్తం కూడా మీరు చూసింటారు. కుప్పం టు ఇటు శ్రీశైలం బ్యాక్ వాటర్ వరకు కూడా ఆ లైనింగ్ పనులంతా చాలా స్పీడ్గా పూర్తి చేసి ఈవేళ అనంతపూర్ కానీ ఇటు కదిరి వరకు కూడా ఆ నీళ్ళు రావడం జరిగింది. వన్ బై వన్ అన్ని చెరువులను కూడా నింపుకుంటూ కుప్పం వరకు తీసుకొని పోయేటువంటి కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇండ్లకి హౌస్ మ్యాపింగ్ అని చెప్పి ఒక ఆ కార్య ఆ ఇండ్లకి ఆ లబ్ధి చేకూరదని చెప్పి ఎన్నికల సంవత్సరం ముందు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం అది. దాని ద్వారా తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఇండ్లకు ఆ పథకం అందలేదు. మొన్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గారు ఇలా వేసినటువంటి తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ ఇవి కూడా థర్టీ పర్సెంట్ లబ్ధిదారులకు ఈవేళ అందలేదు. మొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మీటింగ్లో కూడా కొంతమంది మేము మేము గారు మేము కానీ కొంతమంది శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారికి సలహా ఇవ్వడం జరిగింది. దాని మీద పూర్తి నివేదిక ఇమ్మని అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది.